ప్రతి పనికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంటుంది. అన్ని పనులు అందరూ చేయలేరు, కాని కొన్ని పనులు తప్పక జరిగి తీరాలి. వాటిని పూర్తి చేయడానికి సమర్థుడైన వ్యక్తి అవసరం. ఆ వ్యక్తి నిబద్ధతతో కష్టాలు, నష్టాలు, బాధలు మరియు ఇబ్బందులను ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉండాలి. అంతేకాకుండా తాను చేసిన పని యొక్క ఫలితాన్ని అందరి యొక్క మంచి కోసం త్యాగం చేసే విశాల హృదయం కలవాడే ఉండాలి. ఇలాంటి నిస్వార్థమైన మనస్సు కలిగిన వారినే కారణజన్ములు అంటారు. కాలక్రమేణా మానవాళికి ధర్మాన్ని రక్షించడం, జ్ఞానాన్ని వ్యాప్తి చేయడం, మనుషుల్లోని బలహీనతలను తగ్గించడం, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని బోధించడం, సమానత్వ భావనను కలిగించడం, దుఃఖాన్ని తొలగించడం వంటి అనేక అవసరాలు ఏర్పడుతుంటాయి. ఈ అవసరాలను తీర్చి మానవ జీవితం సక్రమంగా సాగడానికి ఎందరో గొప్ప వ్యక్తులు కృషి చేశారు. వారే నిజమైన కారణజన్ములు. ఒక సమస్య తలెత్తుతుంది, అది భరించలేని స్థాయికి చేరుకుంటుంది. దానిని అనుభవిస్తున్నవారు చాలామంది ఉంటారు. కాని ఆ సమయంలో ఎవరూ పరిష్కరించడానికి ప్రయత్నించకపోయినా ఆ బాధిత ప్రజలలో ఒకరు స్వయంగా అన్వేషించి పరిష్కారం కనుగొంటారు. ఆ ఫలితాన్ని అందరికీ అందుబాటులో ఉంచుతారు. సమస్య యొక్క తీవ్రతను స్వయంగా అనుభవించి పనిచేశారు కాబట్టి ఆ ప్రత్యేకమైన కారణం కోసమే జన్మించిన వారిని కారణజన్ములు అంటారు. ప్రతి ఒక్కరూ తమ మనోభావాల ప్రకారం భగవంతునికి ఒక రూపాన్ని కల్పించి ఆరాధిస్తారు. ఇది ఒక పరిధి వరకు సరే. కాని తమ ఊహాజనిత రూపాలలో తమ భావనలోని దేవుడే గొప్పవాడని వాదించుకుంటూ అది ఘర్షణలకు దారితీసే స్థాయికి చేరుకున్నప్పుడు అలాంటి వారిని వారించి భగవంతుడు ఒక్కడే అని చెప్పడానికి దేవుడు స్వయంగా అవతరించలేదు. బదులుగా శంకరాచార్యులు జన్మించారు. వారు జ్ఞానాన్ని బోధించారు మరియు రెండవది లేదు, ఉన్నదంతా ఒక్కటే అనే అద్వైత సిద్ధాంతాన్ని ప్రపంచానికి చాటారు. మానవుల దుఃఖానికి కారణాలను తెలుసుకోవడానికి సిద్ధార్థుడు తన రాజ్యం, భార్య, పిల్లలు మరియు సంసారాన్ని విడిచిపెట్టాడు. తపస్సులో శరీరాన్ని శుష్కింపజేసుకుని జ్ఞానోదయం పొందాడు. బుద్ధుడై కోరికలే దుఃఖానికి మూలం అని ప్రకటించాడు. విదేశీయుల పాలనలో అనేక కష్టాలు అనుభవిస్తున్న ప్రజలకు అండగా నిలిచి స్వాతంత్ర్య పోరాటానికి ముందుండి నడిపించారు గాంధీజీ వంటి ఎందరో నాయకులు. ఆ పోరాటంలో వారు తమ ధన, మాన, ప్రాణాలను సైతం పణంగా పెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గంలో ఆంగ్లేయులను ఎదిరించారు. చివరికి దేశమాత యొక్క బానిస సంకెళ్లను తెంచి స్వతంత్ర భారతదేశాన్ని ఆవిష్కరించారు.
భారతీయ వేదాంతాన్ని విదేశీయులకు తెలియజేసి మన దేశ గొప్పతనాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పాడు వివేకానందుడు. నిస్వార్థంగా యుద్ధరంగంలో గాయపడిన సైనికులకు సేవ చేయడానికి నడుం బిగించింది ఫ్లోరెన్స్ నైటింగేల్. ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా మురికివాడల్లో సేవా కార్యక్రమాలు ప్రారంభించి నోబెల్ బహుమతి వరకు చేరుకుంది సేవామూర్తి మదర్ థెరెసా. పేద కుటుంబంలో పుట్టడం ప్రతిభకు అడ్డం కాదని నిరూపించాడు అబ్దుల్ కలాం. తన అంధత్వాన్ని ఒక అవకాశంగా మలుచుకుని అంధుల కోసం ఒక ప్రత్యేక లిపిని సృష్టించి గొప్ప సహాయం చేశాడు లూయి బ్రెయిల్. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకరా ఇద్దరా? పురాణాలు, కావ్యాలు, సాహిత్యం, చరిత్ర, సామాన్య ప్రజలు ఇలా ఎవరిని పరిశీలించినా ఎందరో కారణజన్ములు మనకు కనిపిస్తారు. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. స్వప్రయత్నమే విజయానికి మూలం. ఒక వ్యక్తి తన సొంత ప్రయత్నంతో ఏదైతే సాధిస్తాడో ఆ వ్యక్తిని నిజమైన అదృష్టవంతుడు అంటారు. విజయం, గౌరవం, కీర్తి ప్రతిష్టలు వంటివన్నీ మనిషి యొక్క స్వీయ ప్రయత్నంపైనే ఆధారపడి ఉంటాయి. ప్రఖ్యాత తాత్విక గ్రంథమైన యోగవాసిష్టంలో వశిష్ఠ మహర్షి శ్రీరాముడికి ఉపదేశిస్తూ ఈ ప్రపంచంలో ఏదైనా కోరిక నెరవేరడానికి పురుష ప్రయత్నమే ముఖ్య కారణమని స్పష్టం చేశాడు. పురుష ప్రయత్నం యొక్క గొప్పతనాన్ని లోకానికి తెలియజేయడానికే పరమాత్ముడు రామావతారం ఎత్తి ఒక సాధారణ మానవుడిలా జీవించాడు. తన లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని కేవలం తన ప్రయత్నంతోనే అధిగమించవచ్చని రాముడు నిరూపించాడు. అందుకే ఆయన అందరి హృదయాల్లో ఆదర్శ రాముడిగా నిలిచిపోయాడు. పెద్దలు కూడా స్వప్రయత్నం ద్వారా సాధించలేనిది ఈ ప్రపంచంలో ఏదీ లేదని చెబుతారు. ఎవరైనా తాము ఆశించిన లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తే వారు తప్పకుండా దానిని సాధిస్తారు. అయితే ఆ పనిని వారు దృఢమైన సంకల్పంతో కొనసాగించాలి. ఏ మనిషైనా ఎలాంటి ప్రయత్నం చేయకుండా తాను దురదృష్టవంతుడనని, తన ప్రయత్నం ఎప్పటికీ ఫలించదని, కాలం తనకు అనుకూలంగా లేదని భావించడం కేవలం అతని అజ్ఞానం మరియు సోమరితనమే అవుతుంది. నిరంతరమైన శ్రమ, ఉత్సాహం మరియు పట్టుదల లేకుండా ఈ ప్రపంచంలో ఎవరూ ఉన్నత శిఖరాలను చేరుకోలేరు. విధిరాత, అదృష్టం అంటూ బద్ధకంగా సమయం గడిపేవారు తాము కోరుకున్న లక్ష్యాలను ఏమాత్రం సాధించలేరు. అలాంటి మనస్తత్వం మనిషిని పిరికివాడిగా మరియు సోమరిగా మారుస్తుంది. థామస్ ఎడిసన్ తన స్నేహితుడికి రాసిన ఒక ఉత్తరంలో ఇలా అన్నాడు: నేను ప్రయత్నాలను ఎప్పటికీ విరమించను. చనిపోయేలోపు నాకు అదృష్టం తప్పకుండా తగులుతుంది. అప్పుడు ఆయన వయస్సు కేవలం 22 సంవత్సరాలు. ఆ తర్వాత ఆయన విద్యుత్ బల్బు నుండి ఫోనోగ్రాఫ్ వరకు 1000కి పైగా కొత్త వస్తువులను కనిపెట్టి గొప్ప శాస్త్రవేత్తగా చరిత్ర సృష్టించాడు.
ధైర్యవంతులు మరియు జ్ఞానవంతులు అదృష్టం కోసం వేచి ఉండరు. వారు తమ ప్రయత్నశీలత మరియు పరిశ్రమను నమ్ముకుని విజేతలుగా నిలుస్తారు. ఒక్కోసారి మనం ఆశించిన ఫలితాలు వెంటనే రాకపోవచ్చు. అయినప్పటికీ నిరాశ చెందకుండా, పట్టుదల విడువకుండా మనిషి ముందుకు సాగాలి. స్వంత ప్రయత్నంతో తమ అర్హతను పెంచుకుంటూ సాగితే అనుకున్నవన్నీ దగ్గరవుతాయి. మనిషి నిరంతరం ప్రయత్నశీలుడు కావడానికి క్రిమికీటకాలు మరియు జంతువుల నుండి నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. పక్షులు గూడు కట్టుకునే విధానం, చీమలు పుట్టలు పెట్టే విధానం, వాటి నిర్మాణ శైలి మరియు నైపుణ్యం అత్యంత అద్భుతమైనవి. ఆ మూగజీవులకు ఓటమి అంటే తెలియదు. అవి ఎప్పటికీ నిరాశపడవు. అదృష్టం గురించి అవి ఆలోచించవు. ప్రయత్నంలో చివరి వరకు పోరాడటమే వాటికి తెలుసు. అసలైన ప్రయత్నం అంటే అదే. అదే వాటికి ఆనందాన్నిస్తుంది మరియు జీవించే స్ఫూర్తినిస్తుంది. ప్రయత్నించేవారు ఎదురయ్యే అడ్డంకులను పట్టించుకోకూడదు. నిస్పృహతో కుంగిపోయి మధ్యలోనే ప్రయత్నాన్ని ఆపివేయకూడదు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కావాలనే దృఢ సంకల్పంతో ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి ఆ పదవిని పొందాడు. భగీరథుడు గంగను భూమికి తీసుకురావడానికి తీవ్రమైన తపస్సు చేసి పరమేశ్వరుడిని మెప్పించి ఒప్పించాడు. కృషిని నమ్ముకున్న మహాపురుషులే మనకు ఆదర్శం కావాలి. వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలి. అప్పుడే ప్రతి ఒక్కరూ తాము కోరుకున్న గమ్యాన్ని చేరుకుంటారు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. తరతరాలుగా వస్తున్న భారతీయ విలువలు మరియు సంస్కృతుల సంపదను మనం మన భావితరాలకు అందించటంలో భాగస్వాములు.